Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు బంగారం మరియు వెండి కొనుగోలు చేసే వారికి అయితే భారీ శుభవార్తనే చెప్పవచ్చు. ఎందుకంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు బంగారం ధరలు అయితే కాస్త తగ్గాయి. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్దాం. బంగారం ధర భారీగా తగ్గింది. నిన్నటితో పోల్చి చూస్తే నేడు బంగారం ధర తగ్గినట్లు గమనించవచ్చు. జూలై 7వ తేదీ సోమవారం బంగారం ధరలు ఇలా ఉన్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 98,830 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,883 రూపాయలుగా సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 90,600 వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,060 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇంకా అదేవిధంగా వెండి ధర చూసుకుంటే కనుక 1 కేజీ వెండి ధర 1,10,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వెండి బంగారం ధరలు. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.